इधर आओ। समझदार है आप, इधर आइए, समझदारी से काम लो आप। समझदार नहीं रहते तो बात और। మీరు బుద్ధిమంతుల్లాగానే కనబడుతున్నారు.
తయారు చేసేటప్పుడు నాకు మొట్టమొదటగా చుక్కా సత్తయ్య గారు ఒక పక్క, కడకంచి పాపయ్య గారు ఒక పక్క. ఆత్మీయ స్వాగతం, ఆత్మీయ స్వాగతం. గట్టిగా డోళ్ళ చప్పుట్ల మధ్యలో ఆడబిడ్డకు మొదటగా ఆహ్వానం పలుకుతున్నాము. అదేవిధంగా రెండవ ఆడబిడ్డగా ఈ కళాకారులను గ్రామాలకే పరిమితం చేయొద్దు. ముఖ్యంగా మూల పల్లెల్లోనే ఉన్నటువంటి బహుజన కళారూపాలను, బహుజన సాంప్రదాయాలలో ఉన్నటువంటి వృత్తిని నమ్ముకున్నటువంటి కళారూపాలను కేవలం గ్రామాలకే పరిమితం చేయకుండా దేశ విదేశాల మీద, అంతర్జాతీయ వేదికల మీద పరిచయం చేయాలన్నటువంటి కంకణం కట్టుకొని, ముఖ్యంగా ఒగ్గు కథను దత్తత తీసుకొని మొన్న దుబాయ్ వేదిక మీద మొట్టమొదటగా ఆహ్వానం పలికి, ఇవాళ మీ అందరి పక్షాన మీ అందరికి కూడా ఆహ్వానం పలకడానికి దుబాయ్ నుండి ఇక్కడికి విచ్చేసింది ఆడబిడ్డ ఉపాసన గారు. వారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానం పలుకుతున్నాము. అన్నా, నువ్వు రావాలి తప్పకుండా, ఎవరు వచ్చినా మీరు రావాలని చెప్పి పిలిస్తే నాకు అండగా ఉండి ఇక్కడ చాలా మంది అన్నదమ్ములు నాకు ఇక్కడికి వచ్చారు. మా పృథ్వన్న గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాము. తను క్రాంతిదళ వ్యవస్థాపకులు. వారిని మన డోలు సపోర్ట్, డోలు తమ్ముడు, మన డోలు, డోలును వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాము. అమ్మ, ఇక్కడ, మధ్యలో, మధ్యలో. అక్కడ రండి. ఆడబిడ్డలు వేదిక మీదకి వస్తున్నారు, మీ గురించి వచ్చారు వాళ్ళు. చెప్పండి. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి చుక్క సత్తయ్య గారి మొదటి శిష్యుడు, వారిని వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మా రాజన్న భూపాలపల్లి జిల్లా మొన్ననే కొత్త సంఘం వేసుకున్నారు, వాళ్ళ పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా నా గురువు గారు మా మల్లేశం బాబు గారు, వారిని వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. రాజన్న కరీంనగర్ జిల్లా అధ్యక్షులు, వారిని వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదే మల్లేశన్న.